అమ్మనా చిన్న కొడక స్వేచ్ఛ అంటే ఏమిటి నీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ ఏంట్రా పెద్ద తెలిసి మాట్లాడుతున్నావు మా ఆవిడికి తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడాలు తీసి పారేస్తుంది చెప్పే వెళ్తాము ఏంట్రా నా పొద్దున్నే సినిమా టైం అవుతుంది లేవరా ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చు సార్ అంటావేంటి ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపల కొడుకు పెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదు తాజ్మహల్ సరే ఈజీ క్వశ్చన్ వేస్తాను చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు మీకు చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరికి వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వచ్చావు చెప్పు చెప్పు ఏంట్రా డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాస్ నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రతిదానికి లేదు తెలియదు అంటాం రాత్రితో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావు ఫ్రెండ్స్ తో మందు కొట్టి పడుకుంటాం సార్ ఏంట్రా క్లాస్ రూమ్ లో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు కూర్చోబట్టావా ఎంత ఏట్రా కొడతావా కుట్టు కుట్టు కుట్రా కుట్టు కుట్టు ఏట్రా కుడుతావా కుడు కొడవరా నువ్వు ఎవరు మా ఆవిడికైనా పెద్ద రౌడివా కొడవరా కుడు నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 అరే ఇప్పుడు మనం ఎక్కడున్నాం ఆ తెలుగు చేట్లే వద్దు చెప్పేది పాటల్లో ఎక్కడున్నాం అది ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ లేచి బాత్రూమ్కి వెళ్దాం అంటే తమ్ముడు అడ్డు ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లోంచి బయటికి రాగానే ఎదురింటి అమ్మాయితో మాట్లాడదాం నాన్న ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు స్టాప్ లో అమ్మాయి సైడ్ అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ మీకు స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు మా ఆవిడ స్వేచ్ఛ నువ్వు వెళ్ళిపోరా నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్న వాడు అంత చూస్తాను గొడవ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వెళ్తాం సార్ మాది అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అనిగిపోవాల్సింది మీ పెద్దలు ఉన్నారే మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ని లలితాని ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్లై పారుద్ది బాగున్నాయ కుర్రాళ్ళు మా మంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా ఎరా డీఎస్పి గారి ఇంటికి వెళ్ళి లిస్ట్ తర్దన్ పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పీ గారికే క్లాసులు తర్రా మీరు మీరు యూత మీ చైతన్య రథ చక్రాల కింద మేము అప్పుడల్లాగా నలిగిపోతామా రక్తం కారుతుందా యూరిన్ కారుందా మీ జిట్టు మొహాలకి కలర్ఫుల్ కట్రాయలు కూడా జాకీ చెప్పా జిప్పి

నేను అది నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే రేపే ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను ఎలాగలో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతాను ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అవ్వ నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడి అమ్మ ఒప్పుకోవట్లేదే ఫోన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో నేను అట్లీస్ట్ కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ ఓ వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడు ఆ కోట్లు సంపాదించాడు కొన్ని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు గొప్పలు అయ్యారా వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ యూ అమ్మా యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చేవిట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చిరా ఓ ఆట పాట చెప్పవేమే వాడి వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తీస్తున్నాడు ఓహో అది ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అందే కాదు వీడి తండ్రిని కూడా మన పరువు కూడా సస్తే ఒప్పుకొని అయినా నువ్వేమా పర్మేశ్వర్ ఇవ్వడానికి నువ్వే ఇంకా నయం ఆ షర్ట్ లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు ఆకాశం అలలు చుక్కలు మొక్కలు ఐఎం సుభాష్ చంద్రబోస్ గీతా చంద్రబోస్ అట ఈయన మహాత్మా గాంధీ లాంటివాడు మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయన ఎందుకంటే ఆయన బాబా సాయి బాబా బాబా అంటే బాధితుడు మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటిని ఈ భూమి మీద చూసేస్తుంటారు కావేరే కావేర అంటే ఈయన భార్య పేరు డోంట్ వరీ కావేరి అంటే మా స్టూడెంట్ మీ ఆవిడ మీరు నాకు మన కాలేజీకి ఎవరైనా లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడ వాళ్ళందరూ మీ సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు ఎవరో ఒక మిమ్మల్ని చూస్తున్నారు సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది ఈ మిస్ సెటిల్ చేసుకో ఏం చేస్తారా సెటిల్ చేయాలంటే మా లగేజీ మొత్తం మీరే మొయ్యాలి సార్ హలో హలో వెల్కమ్ టు యూత్ ఫెస్టివల్ థ్యాంక్ యూ హలో లెక్చరర్ ఆడు కాదు నేను ఆడు స్టూడెంట్ లీడర్ యాదవ్ ఎందుకు పరిగిరాడు ఏంటి అలా చూస్తున్నారు డౌటా ఇప్పుడు నమ్మతారా హార్టీ వెల్కమ్ సార్ హార్టీ వెల్కమ్ సార్ కూడా లెక్చరర్ సార్ ఏ సబ్జెక్ట్ కాదు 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 కాంటైన్ ఓనర్ మన్నారండి

పాపం ఎంత కష్టపడినే అరెంజ్మెంట్ చేశారు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయికుంటున్నా ఏమండి మాకు ఈ రూమ్ సూపర్ గా వచ్చిందంతా వేరే తిరగట్లేదు పక్కన చముద్రం పైగా వైజాగ్ చేస్తాం ఫ్యాన్ తిరగకపోతే చస్తాను అంటున్నాడు ఇద్దరం చేస్తామంటున్నాడు చూడండి ఎంత బాధ ఇరుతుందో ఆహా ఏసీ కూడా మనకి రాదు ఆహా అంటే ఉండాలా

ఆఫ్టర్ మీరు ఆడే బాస్కెట్ బాల్ డిస్టర్బ్ అయిన తోటి ఈ గేమ్ గురించి నీకేం తెలుసు నాకేం తెలియదు అంతా మా వేణుగాడి తెలుసు వీడికి తెలిసినంత ఆట కనిపెట్టాడే ఆడికి కూడా తెలియదు మా చుట్టుపక్కల కాలేజీలో మా ఛాంపియన్ తెలుసా మీకు ఇంకా పర్ఫెక్షన్ కావాలంటే మావాడి దగ్గర నేర్చుకోండి టింగ్ టాంగ్ రే రే ఆపండి రా మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు మీరు ఆడుకోండి అదరా

నీ తోడు ఆడట్లేదు ఏ ఎందుకు ఆడరు ఎందుకు ఆడారని అడుగుతున్నా చెప్పండి ఎందుకంటే మీరు మేము మీరు హ్మ్ మేము ఏంటి చెప్పండి ఏంటి చెప్పండి నీ ఆడు అంతే అయితే ఓడిపోయి ఒప్పుకోండి ఓడి నీ నొక్కు మేము ఓపం అయితే ఆడండి ఆగండి ఏంటను ఏమైంది అచ్ తోస్

ఇంకా ఇంకా మీరు సరిగా ఆడట్లేదు మేము ఆడం మా కుదరతో అయితే ఓడిపోయామని ఒప్పేసుకోండి రేపు ఒప్పుకో ఒప్పేసుకోరా బాబు బతుకుంటే కోట్లు రేవులో ఈ ఆట మాత్రం బాబు వైజాగ్ లో బలిగుంటలు ఉన్నారా వేణుగాడు వేణుగాడు చాలా లక్కీరా బాబు ఏం లక్కీరా బాబు వాడు లవ్వు నా ప్రాణానికి వచ్చి వాడు చెప్పి చెప్పి నా చెవులు చిల్లులు చిల్లులు పడేలా చేస్తున్నాడు రాను ఫ్రెండ్ ఏమండి మీరు అను ఫ్రెండ్ కాదు అవునండి రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను అవునండి మీకన్నా తెలుసు నాకు కూడా లేదు అయితే అదేనండి మీరు అను రూమ్ నేను వేణు రూమ్ ఎటు వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు వాళ్ళు నిద్ర పోరు మనల్ని పోనివ్వరున తక్కువ గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి ఇవ్వండి మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను ఏంటది ఒక మంచి రూమ్ తీస్తాను మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం ఏంరా ఏయ్ విగరా దొసరా ఏయ్ తంతో పెట్టుకోరా ఎవడ ఎллеవే చెప్తే వాడితో సంబంధం పెట్టుకుంటా రాకి సంబంధం అయితే దాని పని చెప్తాను చూడు ఎస్క్యూజ్ మీ ఇదిగో పువ్వు తీసుకో నువ్వు ఒక్కసారి నవ్వు నువ్వే నా లవ్వు సూపర్ అదరగిట్ట హే ఏంటిది రాకి అన్నయ్యా ఏయ్ ఏయ్ అన్నయ్య నీకు రాఖీ కట్టాను కదా నాకు డబ్బులు ఇవ్వబాబా ఇదిగో నాడు బాబా ఇది నా చెల్లమ్మ ఈ చెల్లమ్మ చే నీ చేతిలో పెడుతున్నాను ఇష్టం వచ్చిన డబ్బులు కావాలన్నా బంగారు కావాలన్నా బంగారు ఖాతాలు కావాలన్నా బావ ఇస్తాను తీసుకో తీసుకెళ్ళు బాబా ఇంకెప్పుడు ఎవరికి రాఖీ కట్టను బాబు సారీ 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 ఈ ఇష్టమా చాలా ఫాస్ట్ బాబా